జై శ్రీమన్నారాయణ.
వశిష్ఠాది మహర్షులందరినీ ముందర పెట్టుకొని వారి నిర్వహణలో శాస్త్రోక్తముగా మీ నాన్నగారి సంస్కారాలన్నీ చేసి ఆ తర్వాత ఆత్మానం ఉర్వ్యాం అభిషేచయిస్వ, ఈ భూమి మీద పట్టాభిషేకం చేసుకోవయ్యా అని కైకమ్మ భరతుడితో అంటోంది. భరతుడు దుఃఖిస్తూ ఉన్నాడు కైకమ్మ ఎదురుగా. తండ్రి మరణ వార్త, సీతారామ లక్ష్మణుల అరణ్యవాస వార్త భరతుణ్ణి కలిచివేస్తోంది. తల్లితో అంటున్నాడు, అమ్మా, తండ్రిని, తండ్రి సమానమైనటువంటి అన్నను దూరం చేసుకున్నటువంటి అదృష్టహీనున్నమ్మా నేను, భయంకరమైనటువంటి దురదృష్టవంతున్నమ్మా నేను. ఛీ, ఇంకా నాకు ఈ రాజ్యముతో పనేముందమ్మా. అమ్మా, రాజును చంపావు, రాముణ్ణి తాపసుణ్ణి చేశావు. వ్రణౌ క్షారం ఇవాదధాహ, రాజుగారి మరణముతోనే దుఃఖము నాకు ఒళ్ళంతా ప్రాకిపోయి ఒళ్ళంతా పుండులాగా అయితే ఆ రామభద్రుణ్ణి తాపసుణ్ణి చేసి అడవుల పాలు చేశావన్నటువంటి వార్త ఆ పుండు మీద ఉప్పు రాసినట్టుగా ఉందమ్మా. దుఃఖం మీద దుఃఖాన్ని నాకు కలిగిస్తున్నావమ్మా. మా వంశాన్నంతటిని కూడా సర్వనాశనం చేయడానికే వచ్చావా అమ్మా. పాపం నాన్నగారు నిన్ను పెళ్లి చేసుకున్నప్పుడు నిప్పుని పెళ్లి చేసుకుంటున్నానని తెలియదేమో ఆయనకి. నిన్ను స్వీకరిస్తున్నప్పుడు నిప్పును స్వీకరిస్తున్నానని తెలియదేమో నాన్నగారికి. నిన్ను కౌగిలించుకుంటున్నప్పుడు బడబాగ్నిని కౌగిలించుకుంటున్నానని తెలియలేదేమో నాన్నకి. చంపావు కదమ్మా నాన్నని. ఛీ, పాపము మాత్రమే చెయ్యాలి అనేటటువంటి కోరిక, ఆలోచన మాత్రమే నీకున్నట్టుంది. మా వంశంలో మొత్తం సుఖం లేకుండా చేశావు కదమ్మా. పాపం కౌసల్యమ్మ, సుమిత్రమ్మ నిన్ను సవతిగా పొంది వాళ్ళ బ్రతుకంతా నాశనమైపోయింది. ఇక వాళ్ళు బ్రతకటమే కష్టం. ఒకవేళ బ్రతికినా నీ చేతిలో అష్ట కష్టాలు తప్పవు వారికి.
అమ్మా, రాముడు ధర్మాత్ముడు కదమ్మా, ఏం తప్పు చేశాడు? సొంత తల్లిని ఎంత ఆదరంగా చూసుకున్నాడో నిన్ను కూడా అంత ఆదరంగానే చూసుకున్నాడు కదమ్మా, మరిచిపోయావా? కౌసల్యమ్మ కూడా నిన్ను సొంత చెల్లెలిలాగా చూసుకుంది కదమ్మా, మరిచిపోయావా? ఛీ పాపే కథం న శోచసి పాపాత్మురాలా. రాముడికి, రామభద్రుడికి, లోకారాధ్యుడైనటువంటి మనోభిరాముడికి నారవస్త్రాలు కట్టించి అడవికి పంపించి కూడా నువ్వు ఏడవటం లేదంటే ఎంత పాపిష్టిదానివో, నీ గుండె ఎంత రాయయిందో నేను అర్థం చేసుకుంటున్నాను. అమ్మా, నాకు రాముడంటే ఎంత ఇష్టమో నీకు తెలియదా అంటూ భరతుడు ఊగిపోతూ కైకమ్మని దూషిస్తూ నిందిస్తూ ఉన్నాడు, తల్లి అని కూడా చూడకుండా.
సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ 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 దశరథ రామ హే హే రాజా రామ హే హే రాజా రామ హే హే సీతారామ హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీత పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.